ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. ఏ కార్యమైతే ఈ రోజుల్లోని కోటీశ్వరులు చేయలేరో అది మీ యొక్క సంకల్పం ద్వారా ఆత్మని కోటీశ్వరులుగా తయారు చేస్తుంది. మీ సంకల్ప శక్తి ఎంతో శ్రేష్టమైనది. జమ చేసుకోవటము, చేయించటం, వ్యర్థంగా పోగొట్టుకోవటం రెండు మీపైన ఆధారపడి ఉన్నాయి. పోగొట్టుకున్నవారు పశ్చాత్తాపడవలసి వస్తుంది. జమ చేసుకున్నవారు సర్వప్రాప్తుల యొక్క ఉయ్యాలలో ఊగుతారు. ఒకసారి సుఖమైన ఉయ్యాలలో, ఒకసారి శాంతి అనే ఉయ్యాలలో, ఒక్కొక్కసారి ఆనందమైన ఉయ్యాలలో ఊగుతారు. పోగొట్టుకున్న వారు ఉయ్యాలలో ఊగేవారిని చూసి తమ జోలును చూసుకుంటారు. కానీ మీరందరూ ఊగేవారే కదా అని బాబా అడుగుతున్నారు. మీరందరూ కూడా ఉయ్యాలలో ఊగేవారు కదా అని. ఎందుకంటే పుణ్యాత్మకి తెలుసు ఈ హద్దు యొక్క గౌరవాన్ని స్వీకరించటం అంటే సదాకాలిక ప్రాప్తి నుండి వంచితం అవ్వటము అని. అందువలన వారు సదా ఇవ్వటంలో సాగర్ని సమానంగా సంపన్నంగా ఉంటారు. పుణ్యాత్మ సదా తమ యొక్క ప్రతి మాట ద్వారా ఇతరులకి సంతోషము, బాబా యొక్క స్నేహము, అతీంద్రియ సుఖము మరియు ఆత్మిక ఆనందమయ జీవితం యొక్క అనుభవము చేయిస్తారు. వారి యొక్క ప్రతి మాట సంతోషమైన భోజనం వల్లే ఉంటుంది. పుణ్యాత్మల యొక్క ప్రతి కర్మ సర్వాత్మల పట్ల సదా సహయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది మరియు ప్రతి ఆత్మ అనుభవం చేసుకుంటుంది. ఈ పుణ్యాత్మల యొక్క కర్మ చేసి చూసి సదా ముందుకు ఎగిరేటటువంటి సహయోగం లభిస్తుంది అని. పుణ్యాత్మల యొక్క లక్షణాలు ఏమిటో అర్థమయ్యిందా? ఈ విధంగా సదా పుణ్యాత్మగా అవ్వండి అని బాబా అంటున్నారు. అచ్చో, ఓం శాంతి.